ఇప్పుడు ఇక్కడ సమస్య వస్తూ ఉంది మీకు ఇంట్రెస్ట్ అయిన లడ్డు ఆ ప్రజల సమస్య అంతా పక్కన పెడిపోయింది లడ్డు ఒకటే వచ్చింది ముందుకి రాజకీయ ప్రమాదం వెళ్ళిపోయింది ఈ తిరుపతి తిరుమల దేవస్థానం చాలా ప్రపంచవ్యాప్తంగా పాపులారిటీ ఉన్నటువంటి వ్యవస్థ అదే డివోటీస్ సార్ కమ్యూనిస్ట్ పార్టీ దానికి ఏం సంబంధం అంటే కమ్యూనిస్ట్ పార్టీకి వ్యవస్థ మీద వ్యతిరేకత లేదు మేము నమ్మినంత మాత్రం నా వ్యవస్థ వద్దని మేము చెప్పడం లేదే కమ్యూనిస్ట్ గవర్నమెంట్ ఉన్న చోట్ల కూడా ఆడేమి దేవాలయాన్ని పగలుకోవటం లేదు దేవాలయం కావాల్సిన ఏర్పాటు చేస్తారు కేరళలో అన్ని రకాల ఏర్పాటు చేస్తాం కదా అందువల్ల కమ్యూనిస్టులు దేవాలయానికి వ్యతిరేకం కాదు దేవుళ్ళకి వ్యతిరేకం కాదు భక్తులకు వ్యతిరేకం కాదు మాకు భక్తి ఉండకపోవచ్చు మాకు ఒక ఆత్మ ఉంది మీకు ఒక ఆత్మ ఉంది ఆత్మ ఆత్మే ఇప్పుడు రకరకాల పద్ధతుల్లో మార్చేస్తున్నారు నా బాధ ఏంటంటే తిరుపతి దాదాపు లక్ష మంది జనం వస్తారు రోజుకి ఇంక బ్రహ్మోత్సవానికి అయితే లక్షల ఉంది వస్తారు ఆదాయం వస్తూ ఉంది ఆదాయం ఎట్ట ఖర్చు పెడతారో దాని తంటలు పడుతుంది వేరు ఇంత ఒక సెంటిమెంట్స్ సెంటిమెంట్స్ వల్ల దాన్ని దెబ్బ కొట్టే ప్రమాదం వచ్చేసింది ఇప్పుడు గవర్నమెంట్ మారుతున్నాయి ఇది ఎక్కడొచ్చినట్టే మూల కారణం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే రివర్స్ టెండర్స్ అని కొత్త పాలసీ పెట్టాడు అంతకుముందు ఎక్కడైతే ఏమైనా టెండర్స్ ఉన్నాయో అవన్నీ రివర్స్ చేసి దాని అవినీతి జరిగిపోయింది కాబట్టి దుమారా అయింది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయడానికి ఒక వ్యవస్థ నేర్పిస్తా అని చెప్పేసి రివర్స్ టెంటే పెట్టాడు అది శుద్ధగా ఫీల్ అయింది కాకుండా కాకుండా నష్టం కూడా వచ్చింది ప్రతి ప్రాజెక్టులో ఉన్న దాన్ని ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ పరిశీలించి పరిష్కారం జరుకోకుండా మొత్తం ఆపించేశాడు ఇప్పుడు పోలవరం దాదాపు ఆరు నెలల్లో సంవత్సరంలో ఆగిపోయింది ఆ రివర్స్ టెంటింగ్ పెట్టాడు కాంట్రాక్టర్ మార్చాడు ఎంత మిగిలిచాడు కొండ వీళ్ళకి తోకలు కూడా పట్టుకోలేకపోయాడు ఇసుక టెండర్స్ రివర్స్ అని పెట్టాడు ఆరు నెలల సంవత్సరం విశ్వలేపనం చేశాడు బిల్డింగ్స్ ఆగిపోయినాయి బిల్డింగ్ వర్కర్స్ అందరూ అయ్యో అయ్యోమని బాధపడిపోయారు మళ్ళీ తర్వాత మళ్ళీ ఓపెన్ చేశాడు ఓపెన్ చేసేది శాండ్ మాఫీ విరిగిపోయింది ఇప్పుడు తిరుమల తిరువడానికి వచ్చేకాడికి నెయ్యిది టెండర్స్ మార్చాలా రివర్స్ టెండర్ పేరుతో పెట్టాడు దీన్ని ఆ పాత పద్ధతిని మార్చాడు కొత్త పత్తి పెట్టాడు అప్పుడు నాలుగు వందలు ఐదు వందల రూపాయలు ఉంటే ఇప్పుడు మూడు వందల ఇరవై మూడు వందల నలభైకు మార్చాడు నేను పిల్లలు మిగతా పెట్టాను కదా అన్నాడు ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి స్టాండర్డ్ తగ్గితే రేట్లు కూడా తగ్గుతాయి స్టాండర్డ్ పెడితే రేట్లు పెరుగుతాయి కొంచెం ఎక్కువ పెరగచ్చు వ్యాపారం చేసేవాళ్ళు డబ్బులు నెలకొని ఉంటారా చేస్తారు ఇప్పుడు దీనిలోనే ఇప్పుడు ఏమైంది కల్తీకి వచ్చింది సమస్య వచ్చింది లేబరేటరీకి పోయింది లేబరేటరీ వాళ్ళు అసలు ఆవుని ఏమిటి కాదని చెప్పేసారు కలితినాయని చెప్పారు ఒక చాకెల్ ఏమేమి కలిసింది అదేదో ఢిల్లీలో ఒక సంఘం ఒక సంస్థ ఉంది అదేదో వాళ్ళు ఇంటర్నేషనల్ బిజినెస్ ఉన్నటువంటి సంస్థ అది వాళ్ళు ఇంటర్నేషనల్ రిపోర్ట్ చేసుకుంటారు నెయ్యిని ఇప్పుడు వాళ్ళు ఏంటంటే అది ఇంటర్నేషనల్ వచ్చేటువంటి రకరకాలుగా ఉంటాయి అది రోజు వస్తాయి కదా ఇవి అవి కలిసిపోయినాయి కాబట్టి మూడు వందల రూపాయలకు అమ్మగలుగుతున్నాడు కర్ణాటక గవర్నమెంట్ వాళ్ళు ఎంత మ్యాక్సిమం నాలుగు వందల యాభై ఐదు వందల రూపాయల లోపల మేము తగ్గేలా ఉన్నాడు చివరికి టెండర్స్ అయితే ముప్పై మూడు పర్సెంట్ అది తీసేట్టున్నారు నష్టమైన సబ్సిడీ మేము ఇస్తామని సందరమే ఒప్పుకున్నాడు ఒక నాలుగు వందల ఒక చివరికో ఐదు వందలకో మన దగ్గర ఉన్నాయి కదా ఇప్పుడు బల్క్ ఉన్నప్పుడు అది చూడాలి మనం అది ఏమి సంస్థ ఎక్కడుంది ప్రొడక్షన్ ఎక్కడ వస్తుంది టేడర్స్కి ఇవ్వకూడదు స ఏ ఉత్పత్తి చేసేటువంటి సంస్థకి పోవాలా దాన్ని చూడాలి అది చూసినట్టు కనపడ ట్రాడర్స్కి ఇచ్చేస్తారు కొత్త చివరికి అది కూడా ఉన్నాయి ట్రాడెస్కి ఇచ్చినాక అనేక రకాల కల్తీలు వస్తుంటాయి ఆ ప్రాబ్లమ్స్ వచ్చిన మాట వాస్తవమే ఈ కల్తీలు వచ్చిందని వచ్చారు ఓపెన్ చేశారు సార్ దానికని ముఖ్యమంత్రి బయట చెప్పుండొచ్చా చెప్పకూడదా అంటే ఇదంతా పాలిటిక్స్ ఇవి ఎవడేడు ఎఫర్స్ ఉన్నా ట్రై చేసుకుంటున్నారు లోపల దొరికింది కాబట్టి చాలా దొరికింది ఆయనకి ఎక్స్పోజ్ చేశాడు దానివల్ల భక్తులు దెబ్బతింటారు కదా అంటే భక్తులు దెబ్బతింటారు కదా చెప్పేసి వాసన ఆపెడతారా భక్తులు దెబ్బతింటే అనిపిస్తుంది వాస్తవం ఆచిపెట్టే కలిపి జరుగుతూనే ఉంటుంది భక్తుల సెంటిమెంట్కి మాకు సంబంధం లేదు కొంతమంది భక్తుల సెంటిమెంట్ అంటే మాకు సంబంధం లేదు దాని నాణ్యత ఉందా లేదా ఆరోగ్యం ఉందా లేదా చూడు చూసుకోవాలి ఆ ప్రకారంలో లోపల మాట వాస్తవం అదే ఇంకోటి ట్రస్ట్ బోర్డు అసలు ఒక డివో డివోటిస్తూ ఉండాలి కానీ రాని రాని ఏమైనా ప్రభుత్వాలు రాజకీయ నిరుద్యోగులకి కార్పొరేట్ కంపెనీస్కి ఆ ప్రకారం ట్రస్ట్లో మెంబర్లుగా ఇచ్చాడు మొదలుపెట్టారు అది జగన్మోహన్ రెడ్డి ఇంకోటి కాళ్ళకి ముందేసి శాండ్ మాఫియాకి శాండల్వుడ్ మాఫియాకి మొదలు అందరికి ఇచ్చే మొదలుపెట్టారు ధర్మారెడ్డి ఇవ్వ తర్వాత శాండ్ మాఫియా రెడ్వుడ్ శాండల్ మాఫియాకి ఇద్దరికి ఈయన బంధువులు దగ్గర వాళ్ళు ఈయన చరిత్ర చాలా దరిద్రమైన చరిత్ర ఆయన పరిపాలన కూడా ఇవన్నీ పరాకాష్ అయ్యాయి ఎంత మంచివన్నీ పెట్టినా చెడు దానిలో కూర్చున్నప్పుడు లేదంటే ఎంత మంచి పెట్టినా చెడు అని కూర్చొని పెట్టినప్పుడు ఇదే సమస్య వస్తుంది నేను ఒకసారి కనీసం చెప్పా అయ్యా ఉంటాను నువ్వు ఐఏఎస్ ఆఫ్సర్గానే ఉండు లేదంటే రాజకీయ డ్రెస్ వేసుకుని మాతో తిరుగు జెండా పట్టుకొని రెండు టూ ఇన్ వన్ నెట్ అని అదేవి అది అన్నా అంటావు అన్నాడు చిన్నప్పుడు తెలుసు కాబట్టి ఆయన రాజకీయ నాయకుడిగా వ్యవహరించాడు తప్పితే టీటీడీ ఈఓగా ఐఏఎస్ ఆఫీసర్గా ఆయన వ్యవహరించలేదు నేను స్పష్టంగా చెప్పాలి అది ఐఆర్ఎస్ ఐఆర్ఎస్ ఐఎస్ అని దగ్గరే కదా అది కూడా ఆ అపద సంపాదించాడు దొడ్డి దారిన కాబట్టి దీనికి వస్తాయి ఇవన్నీ అనుభవించాల్సింది ఇప్పుడు నేను చెప్పినట్టు దీనిపైన చాలామంది పౌరవహితులు ఊరికి చేస్తున్నారు చాలామంది దిశ ఏదైనా దోప దూపించిన పెడుతున్నారు ఎందుకే మీకు ఓవర్ యాక్షన్ ఏ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ ప్రకారం స కాబట్టి పరోగతి లక్షణం కాకూడదు నేను పూజలు చేసుకునేవాళ్ళు మేము రాజకీయాలు చేసుకునేవాళ్ళు మీకెందుకు ఇది ఎంత అంటే మీకు హక్కులు ఉన్నాయి పౌర హక్కులు ఉన్నాయి పౌర హక్కులు ఉన్నంత మాత్రాన ఈ ఇట్లాంటి సెంటిమెంట్స్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వాలు మారినప్పుడు వాళ్ళకు అనుకూలని భద్యం చేసే పద్ధతి ఉంటాయి నువ్వు దేవుడికి భద్రం చేసుకోవా రాజకీయాలు చేసి భద్రం చేస్తావు కూడా దేవుడికి భజన చేసి మేము కూడా దండం పెడతాం నీకు రాజకీయ నాయకులు భజన చేసి మేము దండం పెడతాం అందువల్ల ఒక విధమైన పద్ధతిలో ఇది వస్తుంది ఇప్పటికైనా నా ఉద్దేశంలో ఇది ఎన్క్వైరీ కమిటీ వేశారు ఏం చూసిన జరగనేయండి ఇది ఆలయ ఇష్యూ అది మరి బీజేపీ గవర్నమెంట్ ఏమంటుంది మనకు తెలియదు ఇది డబ్బులు కాబట్టి వాళ్ళు ఏమన్నారు కాపాడుకుంటారు అదే ఇంకొక పార్టీగా అధికారులు ఉండి ఈ పార్టీకి ఎగురు దూకేవాడు విశ్వహిందూ పరిశోధనలు దూకేవాళ్ళు ఏమో చేసేవాళ్ళు ఇసుక వాళ్ళు ఇప్పుడు దూకారులే ఇప్పుడు దీన్ని ఉపయోగించుకుంటారు ఈ సమస్యని ఆర్ఎస్ఎస్ వాళ్ళు వాళ్ళ పొప్పం కోసం ప్రయత్నించే క్రమానికి స్టార్ట్ చేశారు డైవర్ట్ అయిపోయింది ఈ ఇష్యూ డైవర్ట్ అయిపోయింది మెయిన్ అండి దీనికి ఒక బిల్స్లో జరుగుతుంది దీన్ని ఆర్ఎస్ఎస్ వాళ్ళు దీన్ని ఉపయోగించి ప్రయత్నిస్తున్నారు ఇది ఒక డేంజర్ ఇది ఇప్పటికి ఇవన్నీ ఆపేయండి ఓకేదో ఎన్క్వైరీ కమిటీ వేశారు ఎన్వైరీ కమిటీ రిజల్ట్ రానియండి దాన్ని బట్టి వదిలేండి దీని బదు వీధుల్లో ఈ లడ్ల వ్యవహారం ఎవ్వరు చేసుకొచ్చినా కూడా మేము ఖండిస్తాం అయిపోయింది అయిపోయింది ఎందుకు దేవుణ్ణి నమ్మేస్తారు దేవుణ్ణి నమ్ముకునే వాళ్ళు అమ్ముతున్నారు దేవుణ్ణి నమ్మిన వాళ్ళు నమ్ముతున్నారు దేవుణ్ణి కొంతమంది నమ్ముకునే వాళ్ళు కొంతమంది అమ్ముకునేవాళ్ళు ఇదంతా చేస్తున్నారు నమ్ముకునే వాళ్ళ యొక్క మనం మంచి దెబ్బ కొడుతున్నారు కాబట్టి ఇవి ఆపే మంచి వాతావరణం రాస్తారు అందరూ రాస్తారు తప్పేముంది రాకపోతే ఆయన రాకపోతే ఇంకా ఆయన ముద్ద అయిపోయాడు ఇప్పుడే ముద్ద అయిపోయినాడు అది రాకపోతే ఇంకా ముద్ద అయిపోతాడు ఎప్పటికీ రాస్తారు తప్పకీయాలు అదే దాన్ని పులి స్టాప్ పెట్టాలని పులి స్టాప్ పెట్టాలంటే అర్థం గొంగళలో కూర్చొని ఆనందో వేటకు ముక్కని అడిగిపోలేం అది ఆర్ఎస్ఎస్ వాటి నుంచే స్టార్ట్ అయింది బీజేపీ గవర్నమెంట్ వచ్చాకనే ఇవన్నీ స్టార్ట్ అయ్యింది రాముని ఉపయోగించింది దియా చేసుకుంటున్నారు

సనాతన ధర్మం అనేది నాకు తెలిసిన మూడు మొక్కలు ఆయన ఆయన పుస్తకాలు ఎక్కువ చదువుతాడు నాకు తెలుసు ఎక్కువ చదువుకోవడం మనం ఎడ్యుకేటెడ్స్ అంటాం బా ఎక్కువ పుస్తకాలు చదువుకోవడాన్ని ఎడ్యుకేటెడ్స్ అంటాం మేధావులు అనం మేధావు సమాజాన్ని స్టూడెంట్స్ స్పర్శించడం మేధావులు అంటాం సనాతన ధర్మం ఏముందండి సత్యాసాగ్రహం లేదా భర్త చచ్చిపోతే ఆ చితు మీద భార్యను కూడా సంల్చాలి సత్యాసం ఒక భాగం కాదా భర్త ఎంత దుర్మార్గం చేసినా తాగు వేసిన తడుగుతా ఎంత పెళ్ళం అణికి మణికి ఇంట్లో ఉండాలి తప్ప అంత ఎత్ర లేదా అదే చెప్తున్నా చెప్తున్నా మళ్ళా ధర్మం అనేది నేను మర్చిపోతాను ఇప్పుడు ఒక మాట ఒక మాట అండి నేను పవన్ కళ్యాణ్ గురించి నేను పవన్ కళ్యాణ్ దీన్ని రైజ్ చేసిన గురించి తప్పడం లేదు అందులో రైజ్ చేసాడు ఆయన రైజ్ చేసి ఆయన కూడా పొలిటికల్గా డెప్త్ ఉంది కాబట్టి చూస్తున్నాడు అందులో జగ జగన్కి వ్యతిరేకంగా గట్టిగా ఫైట్ చేసాడు అతను ఛాన్స్ వస్తుంది కాబట్టి ఫైట్ చేస్తాడు నేను ధాన్సోళికి పోలే సనాతన ధర్మం అనే మాట అన్నాడు ఆ ఒక్కటే మిగతా నేనేం మాట్లాడలే సనాతన ధర్మం గురించి ఒకసారి చూసుకోండి పరిశీలించింది దయచేసి ఆ తర్వాత దాని గురించి మాట్లాడలేని చెప్పి చెప్తున్నాను నీకు దేవుడే నమ్మను దాని నామం నన్నే చెప్తావు టేస్ట్ ఉంటుంది ఆ టేస్ట్ తగ్గిపోయింది ఒకప్పుడు ఒకప్పుడు లడ్డు ఒకప్పుడు లడ్డు వస్తే నెల రోజుల పాటు ప్రెజర్ ఉండేది ఇప్పుడు వారానికే మగ్గిపోతున్నాయి మొత్తం క్వాలిటీ పడిపోయింది ఆ క్వాలిటీ కూడా పడిపోయింది దీన్ని కలుతారులేదని ఇది వేశారు కోర్టు కూడా ఎవరు పోయి ఉన్నారు తర్వాత ఎన్క్వైరీ కమిటీ వేశారు తేలి సిట్ సిట్ వేశారు అదే నేను నేను అందరికన్నా ముందు నేను సుప్రీం సుప్రీంకోర్టు సూమోటివ్గా తీసుకొని దీన్ని ఎన్క్వైరీ కోరాను సిట్లా సిట్ రిపోర్ట్ ఇప్పుడు కానీ ముఖ్యమంత్రి ఏం చెప్తే రిపోర్ట్ వస్తాయండి ఏ గవర్నమెంట్ అని కానీ సిట్ వేశాడంటే గవర్నమెంట్ సీఎం ఏం చెప్తే రాస్తారు పాపం వాళ్ళు అదే అందుకని సుమోటోగా సుప్రీంకోర్టే ఇష్యూని తీసుకోవాలి ఎందుకు తీసుకోవాలంటే ఇది ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందినటువంటి సంస్థ ఇది భక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు ఇది విస్తృత పరిధిగా ఉంది కాబట్టి సుప్రీంకోర్టు డివిషన్ తీసుకొని సుమోటగా ఒక ఎన్క్వైరీ చేసి నేను పులిస్తా పెట్టుకుంటున్నమాట అందుకని ముందు నేను ప్రపోజ్ చేశాను దానిపైన నేను ఉన్నా అందుకని నేను సిట్ పైన నమ్మకం చెప్పడం లేదు ఏ గవర్నమెంట్లో కానీ సిట్ వేసింది ఇప్పుడు పరిష్కారం చెప్పండి ఏ గవర్నమెంట్ అది సరే వర్షపెట్టిన చెప్పడానికి కావాలంటే సిట్ అంటే అర్థం ఏంటి రిపోర్ట్స్ ముఖ్యమంత్రికి ఇస్తారు ముఖ్యమంత్రి ఆయన లోపల పెడతాడు ఆయన రిపోర్ట్ రాసిపెట్టాడు రీరైటింగ్ ది జడ్జ్మెంట్ అంతే నటువంటి చంద్రబాబు నాయుడు రాజ్ రాజ సెక్రటరీ వేసినా జగన్మోహన్ రెడ్డి వేసినా ఎవరు వేసినా సిట్ అనేది మొత్తం సమాచారం తీసుకొని ఆయన మొదలు పెడతారు వాళ్ళకి అనుకూలంగా దాన్ని జిస్ట్ చేసుకుని ప్రకటిస్తారు రైటింగ్ ది సిఎంసీ జడ్జిమెంట్ అది ఇప్పుడు ఏది బయటకు వచ్చి అది మాట్లాడగలము బయట గురించి మాట్లాడడం మనకు కుదరద్దు అపోహల మీదనో ఊహాల మీదనో చేపలేము ఒకటి బయటకు వచ్చింది కాబట్టి దాని గురించి మాట్లాడుతున్నాము రిపోర్ట్ ఓపెన్గా బయటకు వచ్చింది కాబట్టి అసలు ఎందుకంటే రివర్స్ చేశారండి ఒక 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 జరుగుతున్న దానిలో గవర్నమెంట్ కర్ణాటక అది ది బెస్ట్ యూనిట్ అది ది బెస్ట్ యూనిట్గా ఉన్నటువంటి కర్ణాటక ఎందుకు క్యాన్సిల్ చేయాలా కేరళ ఎందుకు క్యాన్సిల్ చేయాలా కేడర్స్కి ఎందుకు ఇవ్వాలా ఎందుకు చేశారు చెప్పండి దాని ముందు దాని సంబంధించి చెప్పండి ముందరా మళ్ళీ మాట్లాడుతుంది ఆ ఖర్చు తగ్గించడానికి ఖర్చు తగ్గానికే పెండగలుగుతారా ఖర్చు తగ్గిస్తానని ఎటు కూతుంది ఖర్చు అవుతుంది క్వాలిటీ ఉంటుంది జనానికి ఉపయోగపడుతుంది జనం ఏమైనా లడ్డు తగ్గిస్తే అడిగారా భక్తులు ఎంత కొంటారు వాళ్ళు

ఆగస్ట్ నెలలో పిలిచినటువంటి నెయ్యి టెండర్ సంబంధించి రివర్స్ టెండర్ ద్వారా నందినికి గానీ ఆల్ఫా గానీ కేటాయించారు దీన్ని ఏమని ఆల్ఫానా ఆల్ఫా నెయ్యి సంస్థకి అరవై ఐదు శాతం కేటాయించారు ముప్పై ఐదు శాతం వచ్చేసరికి నందిని కేటాయించారు ఇది రివర్స్ వాస్తవానికి నందిని వాళ్ళకి ఎక్కువ ఇవ్వాలి దీని గురించి ఇది కూడా ఇవ్వకూడదు ఈ ఆల్ఫా కూడా ఇవ్వకూడదు వాళ్ళకి ఇవ్వాలి ఏం మాట్లాడాలో తెలియదు మనకి ఇది ఇక్కడికి వచ్చేకడికి ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకు ఇప్పుడు కూడా అర్థం కాదు ఏంటంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రం కర్ణాటక ఇవ్వడం ఏంటి శిక్ష వీళ్ళకి ఇవ్వడం ఏంటి అందరూ బ్లాక్ స్పాట్లో ఉన్న సంస్థ ఎందుకు ఈసారి తెలియదు ఇట్లాంటి తప్పులు జరుగుతున్నాయి అందుకని ఎంతో జరగలే అది కూడా చర్చించాం నాకు డిస్కస్ చేసా కొత్తపత్తో వాళ్ళు ఏమంటాయంటే ఒక సంస్థ పెట్టాలి ఇప్పుడు ఒక యాభై ఎకరాలు కేటాయించి ఉన్నారు ట్రైలు వేసి ఫెయిల్ ఎవరు ఆవులు తీసుకొచ్చి పెట్టుకోవాలి మన క్లైమేట్కి ఆవులు బతకవు క్లైమేట్ పంజాబ్లో అటు చోట్ల క్లైమేట్ని బట్టి ఆవులు ఉంటాయి బర్రెలు ఏడైనా ఉంటాయి ఆవులు దానికి క్లైమేట్ని బట్టి ఉంటాయి అందుకే పంజాబ్లో ఎక్కువ దొరుకుతుంది అది ట్రై చేసినాము అవి చచ్చిపోతున్నాయి ఒకటి రెండోది వాళ్ళు ఏంటంటే ఒక వాళ్ళు ఎవరంటే అదే కాదు కథమి శ్రావణంగా అని చెప్పేవాడు సిఆర్ రెడ్డి నువ్వు ఎందుకై పని చేసుకోలేదంటే వెన్ మిల్కీస్ అవైలబుల్ పర్చేస్ షూడ్ అయిపో అట్లా ఇప్పుడు ఇది అంతా పెట్టి ఆ డైరీ పెట్టి దానిలో నెయ్యి మాత్రం తీసుకోవడానికి మళ్ళీ బై ప్రోడక్ట్స్ వస్తాయి కదా వెన్న చీజు అవి దానికి మళ్ళీ ఇంకొకటి పెట్టుకోవాలా మళ్ళీ ఇంకొకటి పెట్టుకోవాలా కౌ కౌపీనార్థం అని చెప్పని ఒక సాగుతుంది ఒక సన్యాసిందని బైబల్స్ చాలా వస్తాయి ఇవన్నీ చేయడం వల్ల టీటీడీ వల్ల కష్టం అవుతుంది మా వల్ల కాదని అన్నారు సార్ నేను కూడా అని సరే అప్పుడు అప్పుడు కట్టపల్లి రాయణి చెప్పింది నాకు గుర్తొచ్చింది బాగానే ఉందనుకున్నాయి ఇప్పుడు రాజకీయాల మార్పులు జరుగుతున్నాయి జగ తెలంగాణలో కూడా రాజకీయ షిఫ్టింగ్స్ ఉండకూడదనుకున్నారు ఫిరాయింపులు ప్రోత్సహిస్తుంది అనుకున్నారు కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి కూడా ప్రోత్సహిస్తున్నాడు అదేమంటే వాళ్ళు చేశారు కదా అంటున్నారు ఇప్పుడు ఇక్కడ కూడా రాజకీయ ప్రాయింపులు అంటే నేను ఇక్కడ నుంచి మెట్రాస్ పోవాలా మెట్రాస్ పోవాలంటే తిరుపతి మీదకి పోవచ్చు వయా చిత్తూరు అని వస్తుంది అప్పుడు ఇప్పుడు రాజకీయ మార్పులు అటు జరుగుతున్నాయి వయా చిత్తూరు లాగా రాజకీయ మార్పులు అటు జరిగి ఇటు జరిగి మన పవన్ కళ్యాణ్ జరిగి అటు జరుగుతున్నాయి ఇది వయా మీడియా రాజకీయ ప్రాణంపులు కానీ ఏ ప్రాయింపులు కానీ ప్రోత్సహించడం మంచిది కాదు ఈరోజు నిన్న నిమ్మల్ని రామానాయుడు అక్కడ తెలిసింది కాబట్టి చెప్తున్నా గతంలో నేను మదనపల్లికి వచ్చినప్పుడు వచ్చే చంద్రబాబు చెప్పాను అయ్యా ప్రభుత్వం మీద పైన ఉంది కింద నీ ప్రభుత్వం లేదని చెప్పి చెప్పాను ఇప్పుడు కొత్తగా ఏంటంటే పాత ఓడిపోయిన ఎమ్మెల్యేలు కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు మధ్య రాజీ కుదుర్చుకొని నా జోలికి నువ్వు రాబక నీ జోలు నేను రాను అవినీతిని ఒక పద్ధతుల్లో చక్రమబద్ధంగా నడిపిస్తున్నట్టుగా నాకు ఆలోచించాయి అందులో చెప్తున్నాను పాత ఎమ్మెల్యేలు కొత్త ఎమ్మెల్యేలు రాజ్య పెట్టుకొని మనం దోపిడీ చేయడానికి సిద్ధపడుతున్నారు చంద్రబాబు జాగ్రత్త పడకుండా పోతే పోతాం